హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్తీ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. శనగలతో క్విక్ అండ్ ఈజీగా అయిపోయే మసాలా చాట్ రెసిపీ మీకు చూపిస్తాను. మీరు మార్నింగే శనగలు నానబెట్టుకుని ఉంచుకున్నారంటే సాయంత్రం పూట చల్లని వాతావరణంలో ఈ శనగల చాట్ని వేడివేడిగా చేసుకుని తినచ్చండి. పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. స్నాక్స్ తినాలనిపించినప్పుడు ఎప్పుడు డీప్ ఫ్రై ఐటమ్సే కాకుండా అప్పుడప్పుడు ఇలా హెల్దీ అండ్ టేస్టీ స్నాక్ రెసిపీస్ని కూడా ట్రై చేయండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ కూడాని. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా మనం శనగలు నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఈ చాట్ కోసం నేను హాఫ్ కప్పు శనగల్ని 8 అవర్స్ ముందే నానబెట్టుకుని ఉంచుకున్నాను. మీరు మార్నింగే నానబెట్టుకుంటే సాయంత్రం టైంలో స్నాక్ చేసుకోవడానికి టైం సరిపోతుంది. ఇప్పుడు ఇలా నానబెట్టుకున్న శనగల్ని ఒక కుక్కర్లోకి వేసుకోండి. ఇలా వేసుకుని ఇప్పుడు శనగలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. నేను 1 గ్లాస్ వాటర్ని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ సాల్ట్ని వేసుకోండి. ఇలా వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు శనగలకి మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4 విజిల్స్ వేయిస్తే సరిపోతుంది. ఇలా 4 విజిల్స్ వచ్చి శనగలు ఉడికిన తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇలా నేను చూపిస్తున్నట్టు శనగలు బాగా మెత్తగా ఉడికితేనే మనకు తినేటప్పుడు గట్టిగా లేకుండా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా ఉడికించుకున్న శనగల నుంచి వాటర్ అంతా వంపేసి శనగల్ని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు మనం చాట్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పావు స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. అలానే పావు స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకోండి. నెక్స్ట్ హాఫ్ స్పూన్ కారాన్ని వేసుకోండి. అలానే పావు స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని స్పైసెస్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు శనగల్ని వేసుకోవాలి. ఇలా వాటర్ లేకుండా శనగల్ని వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దు, మసాలా అంతా మాడిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వీటిని 2 మినిట్స్ కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. మీరు వేడివేడిగా తినాలనిపించినప్పుడు వెంటనే చాట్ని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పావు కప్పు కీర దోసకాయ ముక్కలు వేసుకోవాలి. అలానే 2 స్పూన్స్ వరకు టమాటో ముక్కలు వేసుకోండి. నెక్స్ట్ 2 స్పూన్స్ వరకు తురిమిన క్యారెట్ని వేసుకోవాలి. అలానే కొన్ని వేయించిన పల్లీలను కూడా వేసుకోండి. వీటిని కావాలంటే మీరు ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ పావు కప్పు వరకు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. అలానే పావు స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి, ఎక్కువగా వేయొద్దు, మనం ఆల్రెడీ శనగల్లో ముందే వేసాం కాబట్టి. ఇప్పుడు పావు స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకొని కొంచెం నిమ్మరసాన్ని పిండుకుంటే సరిపోతుంది. ఈ చాట్లోకి ఖచ్చితంగా నిమ్మరసాన్ని పిండుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా అంతా బాగా మిక్స్ చేసుకుంటే చాట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ చాట్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈ శనగల్లో హై ప్రోటీన్ ఉండటం వల్ల డైట్ చేసే వాళ్ళకి, వెయిట్ లాస్కి ట్రై చేసే వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. కొంచెం మసాలాలు తగ్గించుకుని వేసుకున్నారంటే మీకు బెస్ట్ వెయిట్ లాస్ రెసిపీ అవుతుంది ఇది. వాళ్ళు వీళ్ళని కాదండి, చిన్న నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఖచ్చితంగా తినాల్సిన చాట్ అండి ఇది. ఈ శనగల్లో హై ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొన్ని తరిగిన కీరదోసకాయ ముక్కలు, ఆనియన్స్ ముక్కలు, టమాటో ముక్కలు, అలానే కొన్ని పల్లీలు, కొంచెం సేవును కూడా వేసుకోండి. మనకి చూడడానికి తినడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. అలానే పదే 10 నిమిషాల్లో చేసుకునే బెస్ట్ స్నాక్ రెసిపీ కూడాని. ఎలా ఉంది ఈ రెసిపీ? మీకు నచ్చిందా? ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందన్నది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలా నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా రావాలంటే తెలుగింటి షడ్రుచులు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని షేర్ కూడా చేయండి. Thank you for watching.